నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ జిల్లా ఆర్యవైశ్య సంఘం ఏర్పడిన తర్వాత ఏ కార్యక్రమం పిలుపునిచ్చినా కూడా ముఖ్యంగా ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా సహకరించినందుకు, సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. ఇటీవల కాలంలోనే మనం ప్రతి పుట్టినరోజు కూడా మనం ఏం చేస్తామంటే అన్నదాన కార్యక్రమాలు చేస్తాం, దేవుడి గుళ్ళో కార్యక్రమాలు చేస్తుంటాం, ఇంకా సామాజిక సేవ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, మనకు అలవాటు. దానిని పురస్కరించుకొని మనం అందరం చెట్టు నాటుదాం, పుట్టినరోజు చెట్టు నాటుదాం అనే కార్యక్రమాన్ని మనం ఈ చేపట్టడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున స్పందించి ఎక్కడికక్కడ ఈ జిల్లాలో వాళ్ళు పుట్టినరోజున వాళ్ళు మొక్కలు నాటడం, ఫోటోలు పెట్టడం, ఎవరన్నా మొక్క నాటకుండా ఫోటో పెడితే వారికి పుట్టినరోజు కానుక చెట్టును కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి అందించడం చాలా శుభపరిణామంగా నేను భావిస్తున్నాను. ఇక అసలు విషయానికి వస్తే రాజకీయ రణభేరి, ఆర్యవైశ్య రాజకీయ రణభేరి. రణభేరి, రణం అంటే యుద్ధం. యుద్ధ సమయంలో భేరి మోగించడం మన ఉద్దేశం. ఇప్పుడున్న పరిస్థితిలో స్థానిక సంస్థల్లో కానీ ప్రభుత్వ నియమించే పదవుల్లో కానీ మన వాటాని గత ప్రభుత్వాల కన్నా ఈ ప్రభుత్వంలో వాటా తగ్గుతునే సదుద్దేశంతో సత్యనారాయణ గారి కార్యక్రమం చేపట్టడం, ఇక మేము యుద్ధమేమో చేస్తాం, ఇక రణభేరిలో యుద్ధమే చేస్తామనే ఆలోచన చేయటం మనందరి తరఫున వారికి మరొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ మనం అనుకుంటుంటాం కులాల మీటింగ్లు పెట్టాలన్నా, కుల సంఘాల గురించి మాట్లాడాలన్నా బాధపడుతూ ఉంటాం. మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ పరిస్థితిలో అన్ని కులాలను కూడా వాళ్ళ కుల సంఘాలను బలోపేతం చేసుకుంటున్నాయి. కుల సంఘాలను మీటింగ్లు పెట్టి మాకు ఇన్ని సీట్లు కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మీకు మీకు తోచిన కుల సంఘాలను తీసుకోండి. ఇవాళ ఆ పేర్లు అప్రస్తుతం కానీ అవి డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉన్నది. డిమాండ్ చేస్తూ వాళ్ళు సాధించుకుంటున్నారు. సాధించుకోబట్టే బోసిలమైన మనం జనరల్ కేటగిరీలో రావాల్సిన పదవులు మనకన్నా అదర్ క్యాస్ట్కి వస్తున్న విషయాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. దానికి మనమందరం ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మనం వ్యాపారాలకే పరిమితం అవుతూ ఉన్నాం. మీరు ఒకసారి ఆలోచన చేయండి, గతంలో ముప్పై ఏళ్ల క్రితం వ్యాపారాలు ఎలా ఉన్నాయి? అన్ని కులాలు కూడా వ్యాపారాలకు వచ్చినాయి. మరి అన్ని కులాలు వ్యాపారాలకు వస్తుంటే మనం రాజకీయాల్లో ఎందుకు ఉండకూడదు? అసలు రాజకీయాల్లో మొదటి నుంచి ఉన్నవాళ్ళం, రాజకీయాల్లో ఉనికిని చాటుకునే వాళ్ళం, రాజకీయాల కోసమే మనం పోవాల్సిన అవసరం పరిస్థితి ఆసన్నమైన పరిస్థితిలో కూడా మౌనంగా ఉండటం అనేది ఇది ఎంతవరకు సమంజసం అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ ఈ సత్యనారాయణ గారు చెప్పినాక నిన్న నేను సూర్యాపేట రావటం, ఈ కార్యక్రమాన్ని రూపకల్పనకి లక్ష్మీనారాయణ లక్ష్మీకాంత్ గారు, రాజా గారు, కిషన్ గారు, లక్ష్మీనారాయణ గారు వీళ్ళందరూ కూర్చొని మాట్లాడటం, అలానే కోదాట కూడా కూర్చొని మాట్లాడటం జరిగింది. కోదాడ, హుజూర్నగర్ కూడా చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు ఈ రోజున ఉన్నాయి. అవాళ నిన్న కోదాట కూర్చొని అసలు ఆర్యవైశ్యులకి ఎవరెవరికి వస్తాయి ఏం సంగతి అంటే ఎనభై ఐదు మంది పేర్లు రాశారు. కార్లు, మా కార్లు వస్తాం, మా కార్లు వస్తాం. దాంట్లో రేపు పన్నెండు ఐదుగురు ఆరుగురు ఎట్లా అటు ఇటు ఉండొచ్చు. ఎనభై ఐదు మంది పేర్లు ఇట్లా కూర్చొని రాసినాను. నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు పరిస్థితి ఆసనమైంది, మనం ఉద్యమించాల్సిన పరిస్థితి వచ్చింది, మనం మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది, మనం నోరు తెరవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితిని ఒక చెట్టు దొరికింది మనకి, సత్యనారాయణ అనే వ్యక్తి మనకు ఒక చెట్టు దొరికింది. మనం ఒక కొమ్మలుగా వారికి సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ మనం అందరం కూడా వాసవి మాత పుత్రులమే. మనకి మనకి తెలవని విషయం ఏంటంటే అబద్ధం ఆడటం తెలవదు, నిజాయితీ మాట్లాడటం, నిస్సందేహంగా నిస్సందేహంగా మాట్లాడటం, ఈ రకమైన విషయాలే ఉన్నాయి. మన మహాసభకు సంబంధించిన వాళ్ళమే ఇక్కడ కూడా. నిన్న నాకు ఒకటి క్వశ్చన్ వేసేది, ఏమండి మీరు మహాసభ కదా ఈ కార్యక్రమం అంటూ. మహాసభ ఇలాంటి కార్యక్రమం చేపడితే ఆ మహాసభ కూడా సపోర్ట్ చేస్తాం. మహాసభ ఈ రాజకీయ రణభేరి కార్యక్రమం చేపట్టలేదు. మహాసభలో ఆర్యవైశ్యుడు ఒకడు కార్యక్రమం చేపట్టినప్పుడు మీకు సపోర్ట్ చేస్తాం, దాని గురించి ఆలోచన లేదని కూడా ఎవరన్నా అంటే నాతో అన్న వ్యక్తులకు నేను చెప్పడం జరిగింది. కాబట్టి కొంతమంది.